Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి హోమ్ మేడ్ చాక్లెట్ అనమాట. అది కూడా డైరీ మిల్క్ ఫ్లేవర్ వచ్చేలాగా చాక్లెట్ అయితే చేయబోతున్నాను. దీనికి పెద్ద కష్టపడాల్సిన పని అయితే ఏం లేదు, చాలా జస్ట్ కాఫీ పెట్టుకున్నంత సేపులో చాక్లెట్ అయితే చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మీరు ఎప్పుడు చూసినా నేను ఏ కేక్ కానీ చాక్లెట్ కేక్, చాక్లెట్స్ ఇట్లా ఏం చేసినా కోకో పౌడర్ అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తాను కదా. నేను వచ్చేసరికి క్యాడ్బరీ వాళ్ళ కోకో పౌడర్ అయితే యాడ్ యాడ్ చేసుకుంటున్నాను. అదైతే ఫ్లేవర్ బాగుంటుంది, క్యాడ్బరీ డైరీ మిల్క్ లాగా వస్తుందని చెప్పేసి. ఇప్పుడైతే అరకప్పు వరకు కోకో పౌడరు, ఫుల్ కప్పు వరకు జాగరి అంటే బెల్లం అనమాట. బెల్లం తురిమి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు అరకప్పు వరకు పంచదార అయితే తీసుకుంటున్నాను. మొత్తం షుగరే వేసుకోవచ్చు, కానీ కొంచెం హెల్తీగా చేద్దాము, ఏదైనా షుగరే కదా, ఏదైనా స్వీటే కదా అన్నట్టు ఇట్లా జాగిరి ప్రిఫర్ చేశానమాట. బెల్లం అనేది వేయడం జరిగింది. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కరిగే కరిగిచ్చి కూడా వేసుకోవచ్చు, నేను డైరెక్ట్గా వేసేసాను. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని కలిపేసి ఇట్లా విస్కర్తో అయితే కలుపుకుంటున్నాను. మీరు కావాలంటే స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. డబల్ బాయిలింగ్ మెథడ్ ఏదైతే ఉంటుందో, మనం ముందుగా వాటర్ని బాయిల్కి అయితే పెట్టేసి దాని మీద మనం ఇట్లా మనం చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇట్లా హీట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మన నెయ్యి, చాక్లెట్ పౌడర్, బెల్లము అంతా కరిగి చాక్లెట్ ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. విస్కర్తో కలిపేసరికి మొత్తం అందులో అతుక్కుపోయిందనమాట. అది వేరే విషయం, చాలా కష్టపడి తీసాను తర్వాత. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మన మన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. మన ఛానల్లో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంటిన్యూస్గా కొన్ని రోజులు మన వీడియోస్ అయితే చూడండి. ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. మానిటైజేషన్కి వెళ్ళాలంటే మనం వాళ్ళు ఇచ్చిన టాస్క్లను అయితే ఫుల్ఫిల్ చేయాలి కాబట్టి వాచింగ్ అవర్ అయితే పెరగాలి. సో అందుకోసం వచ్చేసరికి కొంచెం కంటిన్యూస్గా చూసినట్టయితే వాచ్ అవర్ కూడా పెరుగుతుంది, మన ఛానల్ కూడా మానిటైజేషన్కి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మొత్తం కరిగింది, కానీ అక్కడక్కడ బెల్లం పలుకులు ఉన్నాయన్నమాట. మనము లాస్ట్ లాస్ట్ అండ్ లాస్ట్లో మనం యాడ్ చేయాల్సింది జస్ట్ పావు కప్పు పాలు. పావు కప్పు అంటే నేను తీసుకున్న కప్పు అది చిన్న cup, just two tablespoons పాలు అయితే వేసినట్టు నేను పావు పావు కప్పు పాలంటే. ఫస్ట్ మనం చేసేటప్పుడు ఏదైనా కొంచెం తక్కువ క్వాంటిటీలో అయితే చేసుకోవాలి, అప్పుడు సక్సెస్ అవుతుందా లేదా అని చెప్పి అర్థమవుతుంది. పాలు కూడా వేసిన తర్వాత మన బెల్లం కూడా చక్కగా కరిగిపోయింది. టెక్స్చర్ చూడండి ఎంత బాగొచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. నా అదృష్టం ఏంటంటే నేను ఏ వంట చేసినా మెజర్మెంట్స్ కరెక్ట్గా యూజ్ చేయడం వల్ల మరి నా హ్యాండ్ లక్ నాకైతే తెలియదు, కానీ నేను ఏ వంట చేసినా అప్పటికప్పుడు సక్సెస్ వచ్చేస్తుంది అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇన్ని రోజుల నుంచి యూట్యూబ్ సక్సెస్ అవ్వలేదా అని కొంతమంది అడగొచ్చు. నేను పెట్టి త్రీ ఇయర్స్ అయింది, కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా నాకైతే రాలేదు. సో లాస్ట్ అండ్ ఫైనల్లో మనము రోస్టెడ్ ఆల్మండ్స్ మరియు జీడిపప్పు క్యాష్యూస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బాదం పప్పు, జీడిపప్పు మీకు కావాలంటే శనగ విత్తనాలు కూడా గీలో రోస్ట్ చేసి అంటే ఫ్రై చేసి వేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఫ్రూట్ అండ్ నట్ చాక్లెట్ లాగా ఉంటుంది. Fruit and nut Dairy Milk అయితే రెడీ అయిపోయినట్టు ఇప్పుడు. సో చూడండి, చాలా పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చింది. ఇంకా ఇంకేం లేదనమాట, ప్లేట్లో వేసేసి కట్ చేసి తినేసుకోవడమే లేట్. చాలామంది అనుకో అనుకోవచ్చు డైరీ మిల్క్ చాక్లెట్ ఎందుకు అబ్బా పలుకులు పలుకులుగానే ఉంటుంది అని అనుకోవచ్చు. మీరు చూసినట్టయితే ఫ్రిడ్జ్లో పెడితే మాత్రమే పలుకులు ఉంటుంది. జస్ట్ ఒక అట్లా ఎండకు తీసుకెళ్ళండి మీరు, చేతులకైతే అతుక్కు అతుక్కొని పోతుందన్నమాట గమ్ములాగా. ఇప్పుడు మనం చేసిన చాక్లెట్ కూడా పలుకుగా రావాలని రూల్ లేదు, ఎందుకంటే డైరీ మిల్క్ చాక్లెట్ వాళ్ళు డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తారు అట్లా స్ఫటికం లాగా అవ్వడానికి. అట్లాగా మనం ఇప్పుడు న్యాచురల్గా తయారు చేసాం కాబట్టి అట్లా పీసెస్ పీసెస్ లాగా అయితే రాదు, జెల్లీ లాగా అయితే ఖచ్చితంగా ఫామ్ అవుతుంది. ఎందుకంటే మనం ఈ చాక్లెట్ ఏదైతే ఉందో దాన్ని మనము చల్లారిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే ప్లేట్ మీద వేసుకొని కొంచెం అట్లానే బయట పెట్టి గాలికి ఆ ప్లేట్ చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పెట్టుకున్న తర్వాత అది గడ్డగడుతుంది. గడ్డగట్టిన తర్వాత మాత్రమే మనం తీసి కనుక ట్రై చేసినట్టయితే అచ్చం అసలు డైరీ మిల్క్ ఫ్లేవర్ అయి వచ్చిందనమాట. నేనైతే అసలు షాక్ అయిపోయాను. మా వాడైతే నాకు ఒక్క పీస్ కూడా ఇవ్వకుండా తినేశాడు. అది వేరే విషయం, తర్వాత మాట్లాడుకుందాం వాడి గురించి. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందంటే అబ్బా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చాక్లెట్ లవర్స్ ఎవరన్నా ఉన్నట్టయితే, మీ పిల్లలు చాక్లెట్ ఎక్కువగా తిన్నట్టయితే ఇట్లా కనుక ట్రై చేశారంటే కొంచెం హెల్తీ కూడా ఉంటుంది. ప్లస్ వాళ్ళ హెల్త్ గురించి మీరు బాధపడాల్సిన పని లేదనమాట. సో నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్కి ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. మీకేమైనా ఇంకొంచెం రెసిపీస్ ఏమన్నా కావాలి ఇంట్రెస్టింగ్గా అంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, కామెంట్ చేస్తూ ఉండండి. మీరు కనుక ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఎట్లా వచ్చింది అనేది. ఒకవేళ మీకు మీకు కనుక ఫ్లాప్ అయితే నేను మరికొన్ని టిప్స్ అయితే చెప్తాను, కామెంట్ బాక్స్లోకి అయితే వచ్చేయండి, మాట్లాడుకుందాం. సో చూడండి నెక్స్ట్ డే వచ్చేసరికి ఇట్లా గడ్డ కట్టిపోయింది. నేను చేత్తో పీకితే కానీ రావట్లేదు. డైరీ మిల్క్ కరిగిపోయి మనం డై ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఎట్లా జెల్లీ జెల్లీగా ఉంటుందో అట్లా జెల్లీ ఫామ్ అయిపోయింది. ఈ ఫ్రిడ్జ్లో నుంచి తీసి చాలాసేపు అయిందనమాట. మా మాహిర్ ముందే తీసి బయట పెట్టేసుకున్నాడు తినడం కోసం, అందుకని కొంచెం కరిగిపోయినట్టు అనిపిస్తుంది. లేకపోతే బైట్స్లా కూడా తినేసుకోవచ్చు, వస్తుంది పర్ఫెక్ట్గా. సో చూడండి ఎంత బాగా వచ్చింది కదా, చాలా హెల్దీ కూడాను ఈ చాక్లెట్. సో చూసారు కదా ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.